ఈనాడు రామోజీరావు జీవితం ఓ గొప్ప స్ఫూర్తి పుస్తకం సామాన్యుడు అసామాన్యంగా ఎదకొచ్చని నిరూపించిన గొప్ప వ్యక్తి యుక్త వయసులో ఆయనకు సామాజిక బాధ్యత అపారంగా ఉండేది రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య కృష్ణా జిల్లా పెదపారపూడి గ్రామంలో పుట్టారాయన తండ్రి వెంకట సుబ్బారావు తల్లి సుబ్బమ్మలకు లేఖలేక కలిగిన సంతానం వీరిది వ్యవసాయ కుటుంబం ఇద్దరు అక్కల తర్వాత రామోజీరావు ఎనిమిదేళ్లకగాను నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టారు అందుకే ఆయన్ను గారాభంగా పెంచుకున్నారు స్కూల్లో తనకు తనగా రామోజీరావు అని పేరు పెట్టుకున్నారు తల్లిదండ్రులు కూడా కాదనలేదు మొదటిసారి ఎనిమిదవ తరగతి చదివేందుకు గుడివాడ వచ్చారాయన ఆయన హై స్కూల్ చదువు పూర్తి చేశారు ఆ తర్వాత ప్లస్ టూ తో పాటు బిఎస్సి కూడా గుడివాడలోనే చదువుకున్నారు అయితే కళల మీద మంచి ఆసక్తి ఉండేది బాగా వేసేవారు క్రియేటివిటీ చూపించేవారు దీంతో ఏం చేయాలా అని కొన్నాళ్ల పాటు ఆలోచించారు రామోజీరావు ఆ తర్వాత ఢిల్లీ వెళ్లి ఒక మార్కెటింగ్ ఏజెన్సీలో ఆర్టిస్ట్ గా పనిచేశారు కొన్నాళ్ల పాటు పనిచేసిన తర్వాత రామోజీరావుకు తల్లిదండ్రులు రమణమ్మతో పెళ్లి కుదిరించారు అయితే ఆమె పేరు మార్చుకున్నారు ఇద్దరు అనుకోకుండా పేర్లు మార్చుకుని రామోజీరావు రావుదేవి దంపతులయ్యారు ఇక అప్పటికే ఢిల్లీలోనే ఉద్యోగం చేస్తున్నారు రామోజీ రావు ఇక ఈ దంపతులకు పెద్ద కుమారుడు కిరణ్ పుట్టారు ఆ సమయంలో అక్కడ సంపాదన సరిపోలేదు భవిష్యత్తుపై ఆయన ఆలోచనలు మొదలయ్యాయి ఢిల్లీలో వ్యాపారాలను చాలా ఆసక్తిగా గమనించారు ఇక కొడుకు పుట్టిన తర్వాత ఏదైనా సొంతంగా వ్యాపారం చెయ్యాలి తాను నలుగురికి పరికల్పించే స్థాయిలో ఉండాలనుకున్నారు రామోజీరావు దీంతో ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేసారు ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఇంటి దగ్గర ఉన్న ఆయన వ్యాపారం చేయాలి అనుకున్నారు అయితే మహిళలు మాత్రమే చేసే ఆ ఆలోచన నుంచి పుట్టిందే మార్గదర్శి చిట్ ఫండ్స్ రామోజీరావు చిట్ ఫండ్ ఎవరైనా సరే డబ్బు ఇచ్చారంటే దాన్ని తన కంటే కూడా వేరే వారి కష్టమని నమ్మి జాగ్రత్తగా పద్దులు రాసి సమయానికి ఇచ్చేవారు అలా ఆయన మార్గదర్శి చిట్ ఫండ్ ను పది మందితో మొదలు పెట్టి వేలాది మందికి విస్తరించారు అది తర్వాత దాదాపుగా అరవై వేల మంది ఖాతాదారులకు చేరి సక్సెస్ అయింది అయితే స్వతహాగా రైతు బిడ్డ రైతులకు ఆధునిక వ్యవసాయం పరిచయం చేయాలనుకున్నారు ఆయన ఆ ఆలోచనల నుంచి పుట్టిందే అన్నదాత మాస పత్రిక ప్రముఖ వ్యవసాయ అధికారుల సూచనల నుంచి యూనివర్సిటీ పరిశోధకులు విజయవంతమైన రైతుల కథనాలతో రూపొందిన అన్నదాత కూడా సూపర్ హిట్ అయింది అప్పుడే ప్రింటింగ్ ప్రెస్ తన చేతిలో ఉంది జాతీయ స్థాయి పత్రికలు కానీ ప్రాంతీయ పత్రికలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు ఈ రోజు పేపర్ కొనాలంటే కేవలం పట్టణంలోని బస్టాండ్లు లేదా ప్రముఖ కూడలులో మాత్రమే దొరికేవి కొన్నిసార్లు వారికి పేపర్లు కూడా అందేవి కాదు అలా అంతకపోతే ఆ రోజు సాయంత్రం లేదా మరుసటి రోజున నిన్నటి పేపర్ చదవాల్సి వచ్చేది రాజకీయాలు సమకాలీన అంశాల మీద రామోజీరావుకు మొదటి నుంచి ఆసక్తి ఉండేది కానీ ఆ చదవాలన్న ఆకలి మాత్రం తీరేది కాదు ఎందుకంటే సరైన పత్రికలు లేవు పైగా సమాజంలో ఏదైనా చెడు జరిగితే యుక్త వయసులో ఉన్న రామోజీరావుకు కోపం వచ్చేది ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యత్వం కూడా తీసుకున్నారు తనకు పుచ్చలపల్లి సుందరయ్య చండ రాజేశ్వరరావులు ఆదర్శ జీవితం స్ఫూర్తి వారి మాటలు స్పీచ్లు రచనలు ఆయనకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించేవి అలా మనం ఎందుకు పత్రిక పెట్టకూడదు సామాన్యుడికి మనమే ఎందుకు వాయిస్ కాకూడదు సాలు నిర్లక్ష్యంగా పనిచేసే అధికారులను ఎందుకు పనిచేసేలా కర్తవ్య బోధన చేయకూడదు అనుకున్నారు అలా పేపర్ చదవాలనుకున్న కోరిక తీరకపోగా సామాన్యుడికి సరైన దినపత్రిక లేదనే కోరికతో ఈనాడును స్థాపించారు రామోజీరావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఈనాడుని విశాఖపట్నంలో స్థాపించారు కానీ పత్రిక అంటే ఇవాళ వార్తలను రేపు చదవడం కాదు సూర్యోదయానికి ముందే పత్రిక చదివి తమ పనులు తాము చేస్తారు ఉండాలనేది ఆయన సంకల్పం అలా చిన్న ప్రెస్ తో ఈనాడును స్థాపించారు రామోజీరావు అంతేకాదు ఉదయం ఐదు గంటలకే సైకిల్ మీద పేపర్ ను ప్రతి ఇంటి గేటు ముందు వేసి రావాలని పేపర్ సభ్యత్వం తీసుకున్న వారికి సూర్యుడు రాకముందే వారి చేతిలో ఉండాలని పని మొదలు పెట్టించారు ఆ వెంటనే తాను కూడా ఉదయమే సైకిల్ మీద తిరిగేవారు ఎందుకంటే పేపర్ ఎక్కడ వేస్తున్నారు ఎలా వేయాలి అనే దానిపై తాను సైతం తిరిగి దినపత్రికను సప్లై చేశారు ఆయన మిల్లిగా పేపర్ చదివే వారి సంఖ్య పెరుగుతూ వచ్చింది ఒకప్పుడు కేవలం డబ్బున్న వారు మాత్రమే చదివేవారు ఆ తర్వాత సామాన్యులకు కూడా దినపత్రిక చదవాలన్న కుతూహలం పెంచేలా వార్తలను రాసేవారు ఆయన ప్రభుత్వ విధానాలను అవినీతి పనులను చీల్చి చండాడుతూ జర్నలిజం పవర్ ను ప్రజలకు మొదటిసారి చూపించింది ఈనాడు దీంతో ప్రతి హోటల్లో దర్శనమిచ్చేది ఈనాడు పేపర్ వేసుకుని హోటల్ నడిపిన వారు కూడా ఎంతో మంది సక్సెస్ అయ్యారు పలానా హోటల్లో ఈ పేపర్ ఉంటుంది అని వెళ్లి మరీ అక్కడే తిని అక్కడే చదివేవారు అలా విశాఖ నుంచి హైదరాబాద్ వరకు ఈనాడు విస్తరించింది మార్గదర్శితో మొదలైన చిట్ఫండ్ వ్యాపారం కంటే వెయ్యి రెట్ల అభివృద్ధితో ఉందో ఈనాడు ముందుకు సాగింది అలా ఈనాడు సామాన్యుడి వాయస్గా మారింది ఎన్ని పేపర్లు చదివినా ఈనాడు చదువుకుంటే ఏదో వెళుతి ఉంటుందనేలా సామాన్య రీడర్కు ఆయన కిక్కిచ్చారు మెల్లిగా స్పెషల్ పేజీలను పరిచయం చేశారు మహిళలకు వసుంధర సినిమా పేజ్ చివరిలో స్పోర్ట్స్ పేజీని పరిచయం చేశారు ఆయన వసుంధర పేజీ పరిచయం తర్వాత రెట్టింపు సంఖ్యలో ఈనాడు సెల్స్ పెరగడం ఆ రోజుల్లో సంచలనం అలాగే ఈనాడు పేపర్ కాంగ్రెస్ పార్టీ పాలిట సింహ స్వప్నలా నిలిచింది ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ ప్రపంచం మొదలు కావడానికి ఈనాడు కూడా ఓ కారణం ప్రతిపక్షం లేకుండా యథేచ్ఛగా సాగుతున్న కాంగ్రెస్ పానాలను ఎన్టీఆర్ కు తోడు ఈనాడు కూడా తోడైంది ప్రజలను కాంగ్రెస్ ఎలా మోసం చేస్తుందో రోజు వచ్చే వార్తలతో ఎన్టీఆర్ ను గెలిపించారు ప్రజలు అలా నాటి నుంచి ఈనాడు పాకింది దేశంలోనే అత్యధిక సర్కులేషన్ గల పత్రికగా కూడా కొన్నాళ్ల పాటు రికార్డు క్రియేట్ చేసింది ఈనాడు ఆ తర్వాత సినిమా ప్రియుల కోసం సితారా సాహితీ ప్రియుల కోసం చతుర విపులను కూడా ప్రవేశపెట్టి మీడియా రంగంలోకి దూసుకుపోయారు అయితే ఇంగ్లీష్ లో కూడా ఇదే రేంజ్ లో జాతీయ స్థాయిలో సంచలన సృష్టించాలనుకున్నారు రామోజీరావు అలా న్యూస్ టుడే స్థాపించారు కానీ అది క్లిక్ కాలేదు ఇంగ్లీష్ చదివేవారు తక్కువగా ఉండడంతో పాటు జాతీయ పత్రికలతో పోటీ పడలేకపోయారు దీంతో దానిని మూసేశారు ఆయన ఇంకా చెప్పాలంటే మొదటిసారి ఏదైనా పని మొదలు పెడితే ఫెయిల్ కావడం రామోజీరావుకు చరిత్రలోనే లేదు మొదటిసారి న్యూస్ టుడే మూసేశారు కానీ ఆ సమయంలోనే ప్రియా ఫుడ్స్ ను స్థాపించి తెలుగు వారి రుచులను బయట రాష్ట్రాల వారికి కూడా రుచి చూపించిన గణత రామోజీరావుదే వందల రకాల పచ్చళ్ళ నుంచి స్నాక్స్ వరకు తయారు చేశారు ఆ తర్వాత తర్వాత ప్రియా పచ్చలకు డిమాండ్ పెరగడంతో ఏకంగా విదేశాలకు కూడా ఎగుమతి చేసి మరో రికార్డు క్రియేట్ చేశారు ఎందుకంటే గతంలోనే రామోజీరావుకు ఈ పచ్చళ్ళపై ఓ అనుభవం ఉంది కానీ టైం కోసం వేచి చూశారు దానికి ప్రియా అని పేరు పెట్టారు ఈ ప్రియా కు జాతీయ స్థాయిలో నాడు ఎన్నో అవార్డులు దక్కాయి స్వచ్ఛమైన క్వాలిటీతో ఉన్న పచ్చళ్లను దేశ వ్యాప్తంగా ఉన్న ఎంతో మంది తెలుగు రుచుల ప్రియులు ఆదరించారు అలా ప్రియా కూడా సక్సెస్ అయింది ఇక ఆ తర్వాత దూరదర్శన్ మాత్రమే ఉన్న తెలుగు వారికి ఈ టీవీని పరిచయం చేశారు రామోజీరావు అప్పటికే జమినీ టీవీ కూడా మొదట పద్దెనిమిది గంటల ప్రసారాల నుంచి ఇరవై నాలుగు గంటల ప్రసారాలతో ఈటీవీ సంచలనం సృష్టించింది సినిమాలు కావాలంటే వారానికి ఓసారి దూరదర్శన్లో చూసేవారికి చూసే వారికి ఎంటర్టైన్మెంట్ కరువు తీర్చింది ఈనాడు ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఈనాడు నెట్వర్క్ ను విస్తరించారు ఇక ఈనాడుతో పాటుగా సినిమాలు కూడా నిర్మించారు రామోజీరావు సామాజిక అంశాలతో సినిమాలు తీసేందుకు ఆయన ఆసక్తి చూపించేవారు అసభ్యం లేకుండా అందరూ చూసేలా సినిమా కథలు ఉండాలనేది రామోజీరావు తపన అలానే శ్రీవారికి ప్రేమలేఖ లేఖ నుంచి ప్రతిఘటన రాగం అమ్మ పీపుల్స్ ఎన్కౌంటర్ లాంటి సినిమాలను పేరుతో నిర్మించారు ఇక ఆ తర్వాత మయూరి డిస్ట్రిబ్యూటర్స్ పేరుతో సినిమా చేశారు ఆయన ఇక దేశంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని నిర్మించారు రామోజీ రావు హిందీ సినిమాల నుంచి దేశంలోని ఏ భారీ బడ్జెట్ మూవీ తెరకక్కలన్నా కూడా హైదరాబాద్ వచ్చేలా దర్శక నిర్మాతలు హీరోలను ఆకర్షించి హైదరాబాద్ ను మూవీ హక్ గా తీర్చిదిద్దారు అంతేకాదు మన టాలీవుడ్ లో ఎంతో మంది స్టార్ హీరోలను హీరోయిన్లను కూడా పరిచయం చేశారు ఉదయ్ కిరణ్ తరుణ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు ఇక హీరోయిన్ ఫస్ట్ మూవీ ఇష్టం ఈ సినిమా కూడా రామోజీ అయితే జీవితం సక్సెస్ఫుల్ గా సాగుతున్న తరుణంలో తన చిన్న కొడుకు సుమన్ క్యాన్సర్ తో చనిపోవడం ఆయన కొంగదీసింది రామోజీరావు మానసికంగా దెబ్బతిన్నారు సీరియల్ యాక్టర్ ప్రభాకర్ తో కలిసి సుమన్ రామోజీరావు ఎదురు తిరిగారు అయితే రామోజీరావు ఆ విషయాన్ని చాకచక్యంగా పరిష్కరించారు ఆ తర్వాత సుమన్ మరణించారు ఇక సుమన్ మరణించాక మార్గదర్శలు అగ్రమాలు జరిగాయని నాటి వైఎస్ హయాంలో ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కోర్టులో కేసులు వేశారు దీంతో ఆర్థిక ఇబ్బంది మొదలయ్యాయి పదివేల ఎకరాల ఉన్న ఫిలిం సిటీ పెద్దగా సక్సెస్ కాలేదు మార్గదర్శి చట్టానికి విరుద్ధంగా వ్యాపారాలకు మళ్ళిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొన్నారు దీంతో ఏకంగా దేశ వ్యాప్తంగా ఉన్న ఈటీవీ నెట్వర్క్స్ ఛానల్స్ ను ముఖేష్ అంబానీకి అమ్మేశారు రాఘోజీ రావు ఆ తర్వాత విపులా చిత్ర పత్రికలను కూడా క్లోజ్ చేసేశారు అన్నదాత కూడా ఆకోవులకే వెళ్లిపోయింది అయితే ఈనాడు ప్రియా పచ్చళ్ళు విజయవంతంగా నడుస్తున్నాయి ఫిలిం సిటీ కూడా నష్టాలను వీడియో అంతేకాదు ఈటీవీ లైఫ్ అభిరుచి సినిమా బాలభారత్ లాంటి ఛానల్స్ ను ఈటీవీ భారత్ను మళ్ళీ ప్రారంభించారు అయితే ఏపీలో వైఎస్ జగన్ సీఎం అయిన తర్వాత రామోజీరావు ఇబ్బందులను ఎదుర్కొన్నారు తన సర్కారును తక్కువ చేసి ప్రజల్లో చులకన చేసేలా ఈనాడు తప్పుడు వార్తలు రాస్తుందని జగన్ కక్ష కట్టేశారు దీంతో రామోజీరావుపై కేసులు నమోదయ్యాయి మార్గదర్శి చిట్ ఫండ్ ఆస్తులపై సిఐడి దాడులతో పాటు చెల్లింపులను కూడా ఆపేలా చర్యలు తీసుకున్నారు ఇక వృద్ధాప్యంలో ఉన్న రామోజీరావుకు ఆరోగ్యం బాగలేకపోయినా కూడా అధికారులు ఆ రిలీజ్ చేయడం సంచలనం సృష్టించింది ఇక ఆ తర్వాత రామోజీరావు పూర్తి మద్దతు బాబుకి ఇవ్వడం మొదలు పెట్టారు ఈనాడు పేపర్ నుంచి ఈటీవీ వరకు అన్ని కూడా బాబుకు మద్దతుగా తెలియజేశారు గతంలో కూడా ఆయన ఎప్పుడు టీడీపీకే మద్దతుగా నిలిచేవారు జగన్ను గద్దె దించడమే ఈనాడు లక్ష్యమైంది ఇది జగన్ వర్సెస్ రామోజీరావు పోరుగా కూడా మారింది ఎన్ని కేసులు పెట్టినా రామోజీరావు మాత్రం వెనక్కి తగ్గలేదు ఎంతలా అంటే ఏపీలో ఈనాడు పేపరు టీవీలు చంద్రబాబుకు మద్దతుగా వార్తలు రాయడం మొదలు పెట్టాయి అలా రామోజీరావు చంద్రబాబు నాయుడు కూటమి సక్సెస్ అయ్యేందుకు తన వంతు సాయం చేశారు కూటమి గెలుపున ఆయన చూశారు అయితే హఠాత్తుగా గుండె సంబంధమైన సమస్య తీవ్రం కావడంతో జూన్ ఆరున స్టార్ హాస్పిటల్లో జాయిన్ చేశారు కుటుంబ సభ్యులు స్టంట్ కూడా వేశారు కానీ ఇతరత్ర సమస్యలు తీవ్రం కావడంతో జూన్ ఎనిమిది ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు కన్ను మూసారు రామోజీరావు ఆయన మరణంతో ఓ మీడియా ముగిసిందని చెప్పొచ్చు చిట్టు వ్యాపారం నుంచి మొదలు పెట్టి ప్రియాఫిట్స్ వరకు ఆయన ప్రతి వ్యాపారంలో సక్సెస్ అయ్యారు నష్టాలు రాగానే వాటిని మూసేసి కొత్త వ్యాపారాలు మొదలుపెట్టేవారు ఎక్కడో ఢిల్లీలో నెలకు రెండు వందల జీతంతో కెరీర్ మొదలుపెట్టిన రామోజీరావు ఎనిమిది లక్షల కోట్ల ఆస్తులను ఆయన సృష్టించారు మరి రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలను కోరుకుందాం రామోజీరావుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ అప్డేట్స్ కోసం ఛానల్ ఉండే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి